నమస్తే, మీరు చూస్తున్నారు ANDHRANEWS. నేను ప్రియ. కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి గైనకాలజీ ఓపీడీ ఎస్ఆర్ఎంటీ బ్లాక్ వద్ద ఏర్పాటు చేసిన గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ను సోమవారం జిల్లా కలెక్టర్ షణ్మోహన్, పీఐఎన్సీసీ ప్రెసిడెంట్ జీన్ టాల్బర్ట్ ఫాకోగ్, లీడ్ ఇండియన్ ఆపరేషన్స్ డాక్టర్ సమత కడియాలతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గర్భాశయ క్యాన్సర్ను నివారించే లక్ష్యంతో జీజీహెచ్లో ప్రసూతి, గైనకాలజీ, రేడియేషన్ ఆంకాలజీ గ్లోబల్ విభాగం సంయుక్త గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపును నిర్వహిస్తుందన్నారు. ఈ క్యాన్సర్ శిబిరం ఈ నెల 23 నుండి 26 వరకు 4 రోజుల పాటు కొనసాగుతుందన్నారు. వివిధ శాఖల్లో పనిచేస్తున్న మహిళా సిబ్బంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ స్క్రీనింగ్ పరీక్షలకు హాజరయ్యే మహిళలు తమ వివరాలు ముందుగా 8885253889 వాట్సాప్ ఫోన్ నెంబర్ లేదా rormckkd@gmail.com ఈమెయిల్కి ఐడి వివరాలు పంపించి తమ పేరు నమోదు చేసుకోవాలి అని జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ లావణ్య తెలిపారు. కార్యక్రమంలో విశాఖపట్నం హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్ మరియు రీసెర్చ్ హెచ్ఓడి డోలోరోసా ఫెర్నాండేజ్, అమెరికన్ కాలేజ్ ప్రసూతి గైనకాలజిస్ట్ డాక్టర్ సుసాన్ కోక్రాన్, డాక్టర్ కరోల్ హౌబాచ్, జీజీహెచ్ రేడియేషన్ ఆంకాలజీ, ఓబీసీ విభాగాలు హెచ్ఓడీలు డాక్టర్ పి శ్రీనివాస్, డాక్టర్ అనురాగమయి, కమ్యూనిటీ మెడిసిన్ డాక్టర్ రుక్మిణి, ఇతర వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.